కడప ప్రజలందరికీ కూడా నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంబంధించి ఈరోజు మే పదకొండవ తారీఖున ఏర్పాట్ల రీత్యా ప్రజలు తీసుకోవాల్సిన, ఓటర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. సుమారు గడిచిన నెలన్నర నుంచి, అంటే మార్చ్ పదహారు నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడము, నామినేషన్స్ ప్రక్రియ అంతా కంప్లీట్ చేసుకుంటూ మొత్తం ఈవీఎం ప్రిపరేషన్స్ రీత్యా మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకుని ఈరోజు మనకి ఏడు dispatch and reception centres Badvel, Mydukur, Proddatur, Jammalamadugu, Pulivendula, Kamalapuram, Kadapa వరకు ఈవీఎంస్ అన్నీ కూడా కమిషన్ చేసుకుని ఆల్రెడీ రేపు జరగబోయే డిస్పాచ్ అండ్ రిసెప్షన్ సెంటర్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు ఈరోజు రాత్ర, రేపు తెల్లవారుజామున కల్లా final randomization of polling staff, అంటే ఎవరెవరు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తారనే అంశము ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఈరోజు రాత్రి కానీ లేట్ నైట్ కానీ రేపు తెల్లవారుజామున దాన్ని ప్రింట్అవుట్ తీసి అబ్జర్వర్ సమక్షంలో ఎవరెవరు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తారనే అంశం మీద ఫైనలైజేషన్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకి ఎలక్ట్రల్ రోల్ సంబంధించి అనుకుని పోస్టల్ బ్యాలెట్లో ఓటు ఎవరైతే ఆప్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా పీబీ మార్కింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్ఓలందరూ కూడా మే ఒకటో తారీఖు నుంచి voter information slips, voter guides కూడా నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసుకుని ఏఎస్డి లిస్ట్ ప్రిపరేషన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ ఏఎస్డి లిస్టు ప్రతి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళే ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి కూడా ఖచ్చితంగా అందజేసి ఇందులో ఉండే ఓటర్కి సంబంధించి ఎవరైతే వస్తారో కొంచెం జాగ్రత్త తీసుకుని ఓటింగ్ హక్కు కల్పించడం జరుగుతుంది. దీంతోపాటు ఈరోజు మార్నింగ్ కల్లా ఆల్ రెండు వేల ముప్పై ఐదు పోలింగ్ స్టేషన్స్ వరకు కంప్లీట్ ఏఎంఎఫ్ డీటెయిల్స్ వరకు, అంటే ఫర్నిచర్ కానీ, లైట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ సంబంధించుకొని ramp, wheel chair tie up, barricading, shamianas, outside lighting, toilet ఫెసిలిటీకి సంబంధించుకుని అన్ని ఏర్పాట్లు కూడా ఆల్రెడీ మార్నింగ్ ఆర్ఓస్ అందరూ కంప్లీట్ చేసుకుని కన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు అలర్ట్గా ఉండడానికి మనకి పోలీస్ సైడ్ నుంచి క్విక్ రెస్పాన్స్ టీమ్స్, అలాగే అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఎఫ్ఎస్టీస్, అలాగే sector officers magisterial powers confirm చేసి సెక్టర్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మనకి రెండు పోలింగ్ స్టేషన్స్, జిల్లాలో రెండు పోలింగ్ స్టేషన్స్, రెండు కూడా ముద్దనూరు మండలంలో జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఈ రెండు పోలింగ్ స్టేషన్స్ దగ్గర కూడా మనకి సెల్ టవర్ సిగ్నల్ లేకపోవడం వలన ఈ రెండింటిని షాడో ఏరియాస్లో ఉన్న వాటిని నోటిఫై చేసి రెండింటికి కూడా పోలీస్ విహెచ్ఎఫ్ సెట్స్ ఆపరేటర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. స్పెషల్ పీరియడ్ మనకి కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు సుమారు ఇంకొక గంట తర్వాత కొన్ని రిస్ట్రిక్షన్స్ ఆల్ పొలిటికల్ పార్టీస్కి రావడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ర్యాలీస్ కానీ, క్యాంపెయినింగ్ కానీ, ఎటువంటి లౌడ్ స్పీకర్స్ కానీ, వీడియో వ్యాన్స్ కానీ ఏమీ ఉపయోగించడం కుదరదు. అదేవిధంగా రేపంతా కూడా ఈ సైలెన్స్ పీరియడ్ కంటిన్యూ అవడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ పోల్ పోలింగ్ డే రోజు సంబంధించి వరకు కూడా. ముఖ్యంగా పదమూడో తారీఖున పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మనకి పోలింగ్ టైము ఫిక్స్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఎల్డర్లీ పీపుల్కి, పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, మహిళలకి అందరికీ కూడా కొంచెం ఇబ్బంది కలిగించకుండా ప్రశాంతంగా ఓటింగ్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా ఏఎన్ఎం ట్యాగ్ చేసి ఒక మెడికల్ క్యాంప్ కూడా పెడుతున్నాం. సపోజ్ ఎవరికైనా ఎటువంటి అనారోగ్య రీత్యా ఏమైనా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవి కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. సుమారు ముఖ్యంగా ఈ వన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే రేపు మొత్తం పోలింగ్ స్టాఫ్ రేపు ఏడు గంటలకల్లా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రేపు తెల్లారుజామున ఆరున్నర నుంచి all major bus depots of Pulivendula, Kamalapuram, Kadapa, Jammalamadugu, Proddatur, Pulivenda, Mydukur and Badvel నుంచి constituency to constituency election specials buses A P S R T C నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎవరైతే ఈ పోలింగ్ డ్యూటీకి ఉన్న స్టాఫ్, ఇది ఫ్రీ బస్ కాదు, వాళ్ళ కన్వీనియన్స్ కోసము they'll have to pay and use it. డైరెక్ట్గా వాళ్ళు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్కి రీచ్ అయ్యేటట్టు రేపు మార్నింగ్ ఆరున్నర నుంచి ప్లయింగ్ ఉంటుంది సంబంధించుకుని. అలాగే పదమూడో తారీఖున రాత్రి తొమ్మిది గంటల నుంచి పద్నాలుగో తారీఖున రెండు గంటల వరకు, అంటే ఈవీఎంస్ తీసుకొచ్చి డిస్పాచ్ అండ్ రిసెప్షన్ సెంటర్ అప్పచెప్పిన తర్వాత కూడా నైట్ వారి వారి సొంత గ్రామాలకి, నివాసాలకి వెళ్ళేటట్టు వీలుగా ఏపీఎస్ఆర్టీసీ సైడ్ నుంచి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్ట్రాంగ్ రూమ్స్, కౌంటింగ్ హాల్స్ అన్నీ కూడా Maulana Azad National Urdu University Polytechnic College Kadapa RIMS దగ్గర ఉన్నదాన్ని ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి పదమూడో తారీఖున రాత్రికల్లా పోలైన ఈవీఎంస్ అన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టి పద్నాలుగో తారీఖున తెల్లవారుజాము కల్లా అబ్జర్వర్స్ క్యాండిడేట్స్ సమక్షంలో సీల్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఒక ముఖ్య గమనిక ఏంటంటే పద్నాలుగో తారీఖున పొద్దున పదిన్నర కల్లా స్క్రూటినీ ఆఫ్ మన పోలింగ్కి స్టే సంబంధించుకుని మన్నులోనే జరగడం జరుగుతుంది. ఓన్లీ క్యాండిడేట్స్ వరకు వచ్చి జరిగిన ప్రక్రియ గురించి వాళ్ళకి ఏమైనా అపోహలు కానీ ఏమైనా ఉంటే డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత అబ్జర్వర్స్ రీత్యా దాని స్క్రూటినీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఓటర్స్ కూడా ఇప్పుడు ఎవరైతే పదమూడో తారీఖున అందరూ ఓటింగ్ హక్కు ఉపయోగించుకునే వాళ్ళు ఓటర్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, స్మార్ట్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆధార్ కార్డు కానీ, పీడబ్ల్యూడి ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ, bank passport passbook with photograph కానీ, పబ్లిక్ మీటింగ్స్ కానీ, ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, టీవీ కానీ, రేడియో యాడ్స్ ఏది కూడా సైలెన్స్ పీరియడ్లో స్పెసిఫిక్గా ఇవ్వడం కుదరదు. దీంతోపాటు ఏవైనా కాన్స్టిట్యున్సీలో ఓటర్స్ కాకుండా ఉన్న వాళ్ళు కాన్స్టిట్యున్సీ నుంచి బయటకు వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా లాడ్జెస్, కళ్యాణ మండపమ్స్, గెస్ట్ హౌసెస్, కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా తరవుగా పోలీస్ సైడ్ నుంచి చెక్ చేయడం జరుగుతుంది. Electioneering within two hundred meters polling స్టేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రొహిబిషన్ ఖచ్చితంగా థర్టీన్ డే కూడా ఉంటుంది. No loud speakers are permitted. ఇప్పుడు నలభై ఎనిమిది గంటల టైంలో ఇక్కడ లౌడ్ స్పీకర్స్ పెట్టకుండా చూసుకుంటాం. అలాగే సైలెన్స్ పీరియడ్లో స్పెసిఫిక్గా ఇవ్వడం కుదరదు. దీంతోపాటు ఏవైనా కాన్స్టిట్యున్సీలో ఓటర్స్ కాకుండా ఉన్న వాళ్ళు కాన్స్టిట్యున్సీ నుంచి బయటకు వెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా లాడ్జెస్, కళ్యాణ మండపమ్స్, గెస్ట్ హౌసెస్, కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా తరవుగా పోలీస్ సైడ్ నుంచి చెక్ చేయడం జరుగుతుంది. Electioneering within two hundred meters polling స్టేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రొహిబిషన్ ఖచ్చితంగా థర్టీన్ డే కూడా ఉంటుంది. No loud speakers are permitted. ఇప్పుడు నలభై ఎనిమిది గంటల టైంలో ఇక్కడ లౌడ్ స్పీకర్స్ పెట్టకుండా చూసుకుంటాం. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎక్కడైనా మోర్ దెన్ ఫైవ్ మెంబర్స్ గుమిగూడి ఎటువంటి యాక్టివిటీస్ కూడా టేకప్ చేయకుండా రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. లాస్ట్గా నా రిక్వెస్ట్, కడప జిల్లా ఓటర్స్ అందరూ కూడా మన బాధ్యతగా ఈ ఎన్నికల్లో వాళ్ళ అమూల్యమైన ఓటుని ఖచ్చితంగా క్యాష్ చేయాలని కోరుకుంటూ, పొద్దున్నే ఏడు గంటల ఎండ తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్నింగే సెవెన్ ఓ క్లాక్ నుంచి మీ ఫెసిలిటీని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మూడు లైన్స్ కూడా ఏర్పాటు చేశాము. ప్రతి ఇద్దరు మహిళలు వెళ్ళిన తర్వాత ఒక మేల్ పర్సన్ లాగా, ఒక ఫీమేల్ ఓటర్స్ అందరికీ ఒక లైను, మేల్ పర్సన్స్కి అందరికీ ఒక లైన్ ఖచ్చితంగా పెట్టుకుంటాం. అలాగే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉన్నా కూడా థర్డ్ లైన్ పెట్టి చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా లాస్ట్ టైం ప్రిపేర్డ్నెస్లో పోల్చుకుంటే కనుక ఈసారి అన్నీ కంప్లీట్గా అడ్వాన్స్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేయడానికి స్వీప్ యాక్టివిటీస్ అయ్యి కూడా అవేర్నెస్ అయ్యి కూడా పంపించడం జరిగింది. చాలామందికి ఫస్ట్ టైం ఓటర్స్ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఏ విధంగా ఓటేయాలనే దానికి అపోహలు లేకుండా ప్రతి ఇంటింటికి కూడా ఓటర్ గైడ్ కూడా అందరికీ అందజేయడం జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత ఏ అంశాలు ఉంటాయి, ఎక్కడ చూపించాలని దాంట్లో. తర్వాత ముఖ్య గమనిక ప్రజలందరికీ కూడా ఇప్పుడు రెండు పార్లమెంట్కి అసెంబ్లీకి కలిపి జరిగే ఎలక్షన్ కాబట్టి ఫస్ట్ ఎప్పుడు కూడా పార్లమెంట్ బ్యాలెట్ యూనిట్ ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. అది ఓటేసిన తర్వాత అసెంబ్లీ బ్యాలెట్ యూనిట్ పెట్టడం జరుగుతుంది. ఈ రెండు కూడా ముఖ్యంగా గమనించాల్సిందిగా అందరికీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా మన జిల్లాలో సుమారు ఆల్మోస్ట్ నూట పది వరకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లోని పద్నాలుగు మంది పార్లమెంట్లో సంబంధించి క్యాండిడేట్స్ వాళ్ళు కంటెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఈ నా ఫార్టీ ఎయిట్ అవర్స్ సైలెన్స్ పీరియడ్ని గౌరవిస్తారని ఆశిస్తూ, ఎటువంటి ప్రలోభాలకి లేకుండా ఒక నియమ నియమాలతో ఎంసీసీ ఇంప్లిమెంటేషన్స్తో ఖచ్చితంగా మొత్తం ఆఫీసర్స్ అందరికీ, ఆర్ఓస్ అందరికీ, ఎలక్షన్ సిబ్బందికి అందరికీ సహకరించాల్సి కోరుతూ, లాస్ట్గా ఎవరైతే ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎటువంటి వైలెన్స్కి కానీ ఏమైనా కనుక ప్రేరేపించినా, పార్టిసిపేట్ చేసినా ఆల్రెడీ సుమారు వంద పైన ఎఫ్ఐఆర్లన్నీ కూడా అప్పటివరకు ఫైల్ చేయడం జరిగింది. ఈ లాస్ట్ త్రీ డేస్ కూడా చాలా సివియర్గా ఉంటుంది. జెన్యున్గా ఉండే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రజలను ఏమైనా భయపెట్టాలని కానీ వర్గాల పరంగా ఏమైనా గొడవ పడేటట్టు ఉంటే కనుక ఖచ్చితంగా చాలా సీరియస్గా ఉంటాం. ఆల్మోస్ట్ లాస్ట్ ఎలక్షన్స్తో పోల్చుకుంటే ఈసారి almost five to six times F I Rs ఎక్కువ నమోదు చేయడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ ఎస్పీ గారి సైడ్ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు ఛార్జ్ షీట్ కూడా ఆల్రెడీ చేసేసారు. సో దీన్ని దయచేసి అనవసరంగా ఇలాగా గొడవలకు వెళ్ళి ఎలక్షన్ పరంగా ఎటువంటి ఎఫ్ఐఆర్లు అవి రాకుండా చేసుకోవాల్సిందిగా కోరుతూ, లాస్ట్గా రిగార్డింగ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఏజెంట్స్ రీత్యా ఎవరైతే ఉన్నారో సంబంధించి చెప్పుకుని మ్యాక్సిమం పోలీస్ సైడ్ నుంచి కూడా చాలా లిబరల్గా ఉంటారు, ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఏజెంట్స్ అపాయింట్మెంట్లో రెండు మూడు అంశాలు అందరు క్యాండిడేట్స్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా వ్యక్తికి గన్ మ్యాన్ కనుక ఉండి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన్ని ఏజెంట్గా కూర్చోబెట్టడం కుదరదు. అలాగే వాళ్ళు ఏమైనా పొజిషన్లో ఉండి ఏమైనా జెడ్పీటీసీ కింద కానీ, చైర్మన్గా కానీ, వైస్ చైర్మన్గా కానీ, మేయర్గా కానీ ఏమైనా పొజిషన్లో ఉంటే కూడా వాళ్ళు కూడా ఏజెంట్గా ఉండడం కుదరదు ఎట్టి పరిస్థితుల్లో. దీంతోపాటు ప్రభుత్వం నుంచి ఏమైనా హానరోరియం కనుక తీసుకునేటట్టు ఉంటే కనుక ఆ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏజెంట్గా కూర్చోవడానికి వీలు పడదు. సో ఈ అంశాలన్నీ కూడా పొలిటికల్ పార్టీ మీటింగ్లో చాలాసార్లు క్లుప్తంగా చెప్పాం. సో ఏజెంట్స్ ఇచ్చే వాళ్ళు ఇచ్చేటప్పుడు మటుకు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫ్రమ్ our side జిల్లా యంత్రాంగం తరపు నుంచి యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ మొత్తం ఏర్పాట్లు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని చాలా కంఫర్టబుల్గా ట్రైనింగ్ అంతా కూడా సహకరించిన ఉద్యోగస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ లాస్ట్ టూ డేస్ కూడా ఎవరైతే ఓటర్కి పిలుపునిస్తున్నామో ఎంప్లాయీస్ అందరూ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ బాధ్యత మన మీద మన ఎలక్షన్ కమిషన్ ఉంచింది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళకి ఇచ్చిన డ్యూటీస్ నిర్వర్తిస్తూ మన ఓటింగ్ పర్సంటేజ్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.